మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 288 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. ఒక దశలో జరుగుతున్న ఈ పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని అధికారులు కోరారు. ప్రజలు తమ బాధ్యతాయుతమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. రాష్ట్రంలోని దాదాపు 9.7 కోట్ల మంది ఓటర్లకు సరిపడేలా 52,789 స్థానాల్లో 1,00,186 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. అయితే ఈ పోలింగ్ స్టేషన్లో 388 పింక్ బూత్లు ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 స్థానాలకు 4,140 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 2019 రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి అభ్యర్థుల సంఖ్య 28% పెరిగింది. ఈ ఏడాది 4,136 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయగా 2019లో ఆ సంఖ్య 3,239కి చేరింది. వీరిలో 2,086 మంది స్వతంత్ర అభ్యర్థులు, 150కి పైగా నియోజకవర్గాల్లో రెబెల్ అభ్యర్థులు ఉన్నారు. రైట్, ఇక జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి అరుణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. అరుణ్, చెప్పండి. తిరుగుబాటు అభ్యర్థులు మహాయుతి ఎంవీఏ అధికారిక అభ్యర్థులపై పోటీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, డీసీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్, నానా పాటేల్, పృథ్వీరాజ్ చౌహాన్, రాధాకృష్ణ విఖే పాటేల్, బాలాసాహెబ్ ఠాకూర్, నసీబ్ ఖాన్, ఆదిత్య ఠాక్రే, అమిత్ ఠాక్రే, నవాబ్ మాలిక్, సిద్దికీ వంటి ప్రముఖులు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
రైట్, ఇక జార్ఖండ్ అండ్ మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, చెప్పండి.
రైట్, ఏదైతే మహారాష్ట్ర ఎన్నికలకు కూడా పోలింగ్ అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా కూడా మహారాష్ట్ర అసెంబ్లీకి దాదాపు 288 స్థానాలకు గాను ఈ రోజు అయితే పోలింగ్ మొదలైనటువంటి పరిస్థితి. మొత్తం కూడా 10,136 మంది అభ్యర్థులు అయితే వివిధ పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇక ఇదైతే ఇటు కూటమి ఎన్డీఏ కూటమి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి కూటమి కూడా ఇక్కడ ప్రధానంగా కూడా పోటీ ఉండేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా కూడా మహారాష్ట్రకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా ఏదైతే భారీ భద్రత మధ్య కూడా ఏదైతే అసెంబ్లీ ఎన్నికలైతే నిర్వహిస్తాను, ఈ ఎన్నికలకు కూడా మొత్తం కూడా మహారాష్ట్రకు సంబంధించి కూడా మొత్తం మహారాష్ట్ర స్టేట్ కి సంబంధించి కూడా దాదాపు 7 కోట్ల కూడా ఏదైతే ఓటర్లు అయితే పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా కూడా ఓట్లకు వినియోగించుకోవడానికి కూడా ఓటర్లు అయితే ఉదయం 7 గంటల నుంచి కూడా క్యూ లైన్లను అయితే ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఏదైతే ఉదయం 7 నుంచి కూడా 5 గంటల వరకు అయితే పోలింగ్ జరిగేటువంటి అవకాశం ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉన్నటువంటి గడ్చిరోలి డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి హహేరి కావచ్చు, ఇంకా మరికొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో 7 నుంచి 3 గంటల వరకే పోలింగ్ నిర్వహిస్తామన్నట్టు కూడా అధికారులు అయితే తెలుపుతా ఉన్నారు. మొత్తం కూడా ఓవరాల్ గా కూడా ఏదైతే ఈ అహేరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఈ మహారాష్ట్ర తెలంగాణకు బార్డర్ లో ఉంటది. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపు 8 మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. ఇక దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఉదయం 7 గంటల నుంచి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే ఓటర్లు అయితే బారులు తీరండి. ముఖ్యంగా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అధికారులు అయితే ఇప్పటికీ పోలీసులు కావచ్చు, అదే కూడా ఈసీ ఆదేశాల మేరకు కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఏదైతే వాటర్ సంబంధించిన వాటి ఇతర అటువంటి సౌకర్యాలు కూడా మొత్తం కూడా కల్పించారు. కానీ ఇది మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన నేపథ్యంలో కూడా ఇది మహారాష్ట్రకు సంబంధించినటువంటి చంద్రపూర్ ఏదైతే గడ్చిరోలి జిల్లాకు సంబంధించి కొంత మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాలు ఉన్న ప్రాంతంలో కూడా 7 నుంచి 3 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తుంది. ఎవరైతే లైన్లో క్యూ లైన్ లో అయితే ఎవరు ఉంటారో సమయం దాటినా కూడా వాళ్ళ ఓటు హక్కు వాళ్ళ ఓటును వినియోగించుకోవడానికి కూడా ఈసీ అయితే అవకాశం కల్పించింది. కాబట్టి ఇక ఖచ్చితంగా కూడా ఎవరైనా ఉంటే కూడా అప్పటి వరకు ఉన్న వాళ్ళకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అధికారులు అనుమతించేటువంటి పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా మహారాష్ట్రానికి సంబంధించి కూడా ఈ ఎలక్షన్లు అయితే ఇటు ఎన్డీఏ కూటమి కావచ్చు, అదేవిధంగా బీజేపీ మన కాంగ్రెస్ సంబంధించినటువంటి శరద్ పవార్ కావచ్చు, ఇంకా ఇతర ఇతరకు సంబంధించినటువంటి నాయకులకు సంబంధించి కూడా ప్రధానంగా పోటీ ఉండే అవకాశం. ఈ ఎలక్షన్లు కూడా ప్రెస్టేజ్ గా తీసుకున్నటువంటి పార్టీలు ఇప్పటికే ఇది మావోయిస్ట్ ఏదైతే ఆ తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ లో ఉన్నటువంటి సంబంధించినటువంటి ఇటు ఎన్డీఏ బీజేపీ సంబంధించి కావచ్చు, కాంగ్రెస్ సంబంధించి కావచ్చు, తెలంగాణ నుంచి ప్రధాన ప్రముఖ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఎన్నికలలో ప్రచారం పాల్గొని కూడా తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ ఎన్నికలు ఏదైతే ఇటు తెలంగాణకు మహారాష్ట్రకు బార్డర్ లో ఉన్నటువంటి పలు గ్రామాలు కూడా తెలుగు వారు ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా తెలుగు లీడర్లను ఇక్కడ దించి కూడా ఓట్లను రాబట్టుకునేటువంటి సిస్టమ్ మీద కూడా ప్రచారం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఈ నెల 28వ తేదీ కూడా దీనికి సంబంధించి కూడా ఏదైతే ఎన్నికలైతే పోలింగ్ సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు జరుగుతున్న అధికారులు తెలుసు. ఏదేమైనప్పుడు ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగా అయితే పోలింగ్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి మహారాష్ట్రలో ఉంది.
Right, thanks for the updates Arun.